నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ. ఓం నమః శివాయ. వాగర్ధా వివసంప్రక్తం వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం.
మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది గురువుగారు. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను నేను మిమ్మల్ని కలవాలని. ఈ రోజుకి నాకు ఆ భాగ్యం కలిసి వచ్చింది అనుకుంటున్నాను. Thank you so much. Okay గురువుగారు, ఇక్కడ రుద్రాక్షల గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రోజుల్లో దాని ప్రాముఖ్యత ఏంటో దశ దిశలా వ్యాప్తి చెందింది. రుద్రాక్షలు చాలా మందికి ఇంకా ఇంకా మారుమూల తెలియాల్సి ఉంది. అసలు ఈ rudraksha అంటే ఏంటి, దీని విశిష్టత ఏంటి అంటే మీరేం చెప్తారు?
rudraksha స్వయం ఈశ్వర స్వరూపము, ఒక ఆధ్యాత్మిక సంపద. సో పరమేశ్వరుడే rudraksha రూపంలో ఉండి మన గుండెల మీద నడయాడుతూ ఉంటే మనం ఎక్కడికి వెళ్ళినా విజయాలు మన పక్కనుంటే వ్యతిరేక శక్తులు దరిదాపులకి రావు అని ఒక నమ్మకం. సో అది ఉంటే ఈశ్వరుడే ఉంటాడు, స్వయం ఈశ్వర స్వరూపం. సో రుద్రాక్షలు ఏమిటి అంటే పరమేశ్వరుడు తపస్సు చేస్తున్నప్పుడు మన హైందవ గ్రంథాలు అంటే శివపురాణం, పద్మపురాణం, దేవీ భాగవతం, రుద్రాక్షకారణ్యమాత్యం, స్కాంద పురాణం, లింగ పురాణం, వీటికి సంబంధించిన వాటిల్లో చూస్తే rudraksha ఆవిర్భావం ఎలా జరిగింది, rudraksha అంటే ఏమిటి, మూల గ్రంథాల్లో మనం చూస్తే rudraksha ఎవరు వేసుకోవాలి, దీని గురించి మనం క్షుణ్ణంగా మాట్లాడుకోవచ్చు. అసలు rudraksha ఆవిర్భావం గురించి మనం చెప్పుకుంటే పరమేశ్వరుడు త్రిపురాసుర వధానంతరం తపస్సులో కూర్చున్నప్పుడు, ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆయన అర్ధనిమిలిత నేత్రములు అంటే సగం విప్పారి విప్పారకుండా ఉండేటువంటి ధ్యానంలో ఉండేటువంటి ఆ రూపం అలా ఉన్నప్పుడు అందులోంచి అంటే సగం కన్ను మనకి తెరిచి ఉన్నప్పుడు ఎదురుగా గాలి వస్తే కళ్ళమ్మట వాటర్ లాగా పేరుకుంటుంది, అది కిందకు వస్తూ ఉంటుంది.
ఓ
సో ఆ రకమైనటువంటి ధ్యానంలో పరమేశ్వరుడి కంటి నుంచి జాలువారిన నీటి బిందువులే భూమి మీద ఎక్కడెక్కడైతే పడ్డాయో అవన్నీ రుద్రాక్షారణ్యాలుగా మారాయి.
ఓకే
అందుకనే rudraksha గొప్పతనం ఏమిటి అంటే భూమి మీద ఎక్కడెక్కడైతే శివక్షేత్రాలు ఉన్నాయో అక్కడే రుద్రాక్షారణ్యాలు ఉన్నాయి.
ఓకే.
ఎక్కడ పడితే అక్కడ మన శ్రీశైలం అరణ్యంలో కూడా ఉన్నాయి. అలాగే అమెరికాలో హవాయి దీవుల్లో అక్కడ రుద్రాక్షారణ్యాలు ఉన్నాయి, కానీ అక్కడ శివక్షేత్రం లేదు. తర్వాత ఒక అమెరికన్ కళలో పరమేశ్వరుడు కనిపించి, పరమేశ్వరుడు అని ఆయనకి తెలియదు, మన ధర్మం మన సాంప్రదాయం ఆయనకి తెలియదు.
తెలీదు. అవును.
ఆయన కలలో కనిపించి నాకు ఇక్కడ మందిరం కావాలి, నాకు ఇప్పుడు ఇక్కడ మందిరం కావాలి, ఇలా ఉండాలి అన్ని కలలో ఆయన చెబితే ఆ అమెరికన్ ఆ రకంగా ఏర్పాటు చేసి అతను వేదం నేర్చుకొని అందులోనే ప్రధాన అర్చకుడిగా ఉంటూ శివాలయంలో సుబ్రహ్మణ్య స్వామి అని ఆయన పేరుని మార్చుకొని అక్కడ హవాయి దీవుల్లోకి వెళ్తే మనకు ఆ శివాలయం ఒక అద్భుతమైన శివాలయం మనం చూడగలుగుతాం. అక్కడున్న అమెరికన్స్ అందరూ వేదం నేర్చుకొని నమక చమకాలతో రోజు ఈశ్వరుణ్ణి అభిషేకం చేయడం అంటే ఎక్కడ శివక్షేత్రాలు ఉంటే అక్కడ రుద్రాక్షారణ్యాలు ఉన్నాయి.
ఓకే.
లేకపోతే ఆయన అడిగి మరీ పెట్టించుకున్నట్టుగా మనకి ఈ సంఘటన తెలియజేస్తుంది.
కలలో కనిపి
ఉత్తమమైన రుద్రాక్షలుగా మనం పేర్కొనాల్సి వస్తే ఎక్కడైతే శివపార్వతులు స్థిర నివాసంగా అందరూ చెప్పుకుంటామో అంటే కైలాస పర్వతాలు, ఆ హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉండేటువంటి రుద్రాక్షారణ్యాల్లో పుట్టినటువంటి rudraksha శ్రేష్టమైనది.
ఓహ్!
సో అందుకనే అందులో ఆ రుద్రాక్షని ధారణ చేస్తే, ఇందాక చెప్పుకున్నాం కదా, ఈశ్వరుడే rudraksha రూపంలో ఉండి గుండెల మీద నడయాడుతూ ఉంటే దేనికి మనం ఆలోచించక్కర్లేదు, ఆయనే ఉంటాడు కాబట్టి వ్యతిరేక శక్తులు రావు, విజయాలు ఎప్పుడూ మన పక్కనే ఉంటాయి.
కదా! అవును. హ్మ్.
అందులో రుద్రాక్షలు ఈ ఆవిర్భావంలో ఆయన తపస్సు చేస్తే వచ్చిన ఫలితం అది. దీని గొప్పతనం ఏమిటి, రుద్రాక్షకి ఇంత గొప్పతనం ఏమిటి అనేది ఈ ప్రశ్న.
హ్మ్.
ఆవిర్భావం ఇది.
అవును.
సో ఏమిటి గొప్పతనం అంటే ఆయన తపోఫలం.
హుహు.
మనం ఏదైనా పని చేసి ఆ పని యొక్క ఫలితం మనకు వస్తే మన కుటుంబం హ్యాపీగా ఉంటుంది.
అవును.
మనం చేసిన కష్టం ఫలితమే. పరమేశ్వరుడు కష్టం చేస్తే వచ్చే ఫలితం మనకు వస్తే ఎలా ఉంటుంది? ఈశ్వరుడు మన కోసం ఆయన తపస్సు చేస్తే వచ్చిన ఫలితం మన దగ్గరికి వస్తే ఎలా ఉంటుంది?
డైరెక్ట్‌గా 1000 రెట్లు అధికంగా ఉంటుంది.
చాలా ఉంటుంది.
హ్మ్.
ఎంత ఉంటుంది అని చెప్పడానికి శివపురాణం ఒక మాట అంటుంది. శివపురాణంలో ఈశ్వరుడే స్వయంగా ఒక మాట అంటాడు, rudraksha ధారణ చెయ్యకుండా నువ్వు చేసే పని యొక్క ఫలితము నీవు ఆశించాల్సిన అవసరం లేదు.
హుహు.
అంటే దాని అర్థం ఏమిటంటే, రుద్రాక్షలు ధరించకుండా నువ్వేదైనా పని చేస్తే దాని ఫలితం గొప్పగా ఉంటుందని ఆశించద్దు.
పూర్తిగా. ఓకే.
నీ సామర్థ్యం మేరకు మాత్రమే ఆ ఫలితం వస్తుంది. నీ టాలెంట్ ఎంత ఉంటే అంతే వస్తుంది.
ఓహ్!
కానీ rudraksha ధారణ చేసిన తర్వాత నువ్వేదైనా పని చేస్తే ఆ వచ్చే ఫలితము నాదైన రూపం కలిగి ఉంటుంది అంటాడు.
ఓహ్!
అంటే ఆయన ఆ వచ్చే ఫలితం ఆయనదై ఉంటుంది అంటే ఇంకంతకంటే గొప్పదే ఉంటుంది.
ఇంకేంటి కదా!
సో అంత గొప్పది కాబట్టి దేవతలందరూ పరమేశ్వరుడి దగ్గరికి
హ్మ్.
వచ్చి, ఈశ్వర, ఇంత గొప్ప తపోఫలం నువ్వు మానవులకి ఇస్తున్నావు కాదని మేమనం, మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేయి, మేము కూడా మమ్మల్ని కూడా అందులో ఆ పాలు పంచుకొని ఇంత గొప్ప సంపదలో మమ్మల్ని కూడా పాలు పంచు అని అంటే సరే, అప్పుడు ఆయన తదాస్తు అంట.
హ్మ్. హుహు. భాగస్వామి.
అంటే అప్పుడు ఏకముఖి నుంచి మనకు అందుబాటులో ఉన్న ఒక 21 ముఖాల వరకు, ఏక వింశతి ముఖి వరకు 21 ముఖాల వరకు మనం రుద్రాక్షలను తీసుకున్నట్టయితే, ఏకముఖం ఈశ్వరుడు శివస్వరూపము, ఇది శివస్వరూపము, ఈశ్వరుడు దీనికి అధిపతి.
ఓహ్! హ్మ్. హ్మ్.
దీనికి leading planet Saturn, sorry leading planet sun, సూర్యుడు దీనికి అధిపతి గ్రహం.
హ్మ్. హ్మ్.
సో సూర్యుడిని ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాడు, ఇక్కడ ఈశ్వరుడు మూలమై ఉన్నాడు. రెండోది ద్విముఖి అర్ధనారీశ్వర స్వరూపం, పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉన్నటువంటి రూపం.
హుహు.
మూడు ముఖాలు అగ్ని, ఇక్కడ అగ్ని ఇన్వాల్వ్ అయ్యి ఉంటుంది. అంటే బేస్ ఈశ్వరుడే, శంకరుడు.
హుహు.
దీనికి ఒక దేవతని అధిపతి చేస్తూ ఇక్కడ అగ్ని, త్రిముఖి అగ్ని స్వరూపం, చతుర్ముఖి బ్రహ్మస్వరూపం, పంచముఖి పంచభూతాత్మకుడైన ఈశ్వర స్వరూపము, ఇది కాలాగ్ని స్వరూపం కూడా.
హుహు. హ్మ్. హుహు.
షణ్ముఖి కార్తికేయ స్వరూపం, సప్తముఖి లక్ష్మీ స్వరూపం, అష్టముఖి గణపతి స్వరూపం, నవముఖి అమ్మవారి స్వరూపం, దశముఖి విష్ణు స్వరూపం, ఏకాదశముఖి ఇలాగా 21 ముఖాల వరకు ఒక్కొక్క దేవతని దాన్ని ఇన్వాల్వ్ చేస్తూ దాంట్లో, అంటే రుద్రాక్ష ధారణ చేస్తే పరమేశ్వరానుగ్రహంతో పాటు ఈ దేవతల కృపా కటాక్షాలు కూడా మనకు ఉంటాయి.
హ్మ్.
అందుకనే భూమి మీద రుద్రాక్షని మించిన ఆధ్యాత్మిక సంపద ఇంకొకటి లేదు అంటారు.
ఓహ్!
ఎందుకు అంటే ఈ సంపదకి మొత్తం ఈశ్వరుడే, is everything, ఆయనే మొత్తం.
ఓహ్!
కాబట్టి ఆయన కంటే గొప్పదేముంటుంది? శంకరుడు అంటే ఏమిటి గొప్ప అంటే శుభములు కలగజేయువాడు అని నిఘంటు అర్థం.
హుహు.
సో అందుకనే శివార్చన ఎక్కడ జరిగితే, శివాభిషేకం ఎక్కడ జరిగితే అక్కడ అన్ని సంపదలు ఉంటాయి.
ఓకే.
కాబట్టి rudraksha అందుకు గొప్పది, అందుకు ధరించాలి.